Hi food lovers, welcome to Dhruv Ruchulu. ఈరోజు మనం చేయబోతున్నాం ఒక టోటల్లీ డిఫరెంట్ కానీ అల్టిమేట్ రుచికరమైన కాంబో ఆవకాయ పచ్చడి పప్పు. పప్పు అంటే కంఫర్ట్ ఫుడ్, ఆవకాయ అంటే మజ్జిగతో కూడా హిట్ కాంబినేషన్. ఈ రెండు కలిస్తే అద్భుత అంతే. ఇది మామూలు పప్పు కాదండి, స్పైసీ, ట్యాంగీ, క్రీమీ అన్నీ కలిపి ఒకే డిష్లో ఉంటే ఎలా ఉంటుంది? అమృతం కదా. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్ లెవెల్. ఈ పప్పు రుచి ట్రై చేసిన వాళ్ళు మళ్ళీ ప్లెయిన్ పప్పు తినడానికి అస్సలు ఇష్టపడరు, వేరే లెవెల్లో ఉంటుంది పప్పు. సూపర్ ఈజీ రెసిపీ, బిజీ డేస్లో కూడా చేయగలిగేది పప్పు. అన్నం, నెయ్యి, ఈ పప్పు ఇంకేం కావాలండి నోటికి. ఈ సూపర్ ఈజీ పప్పు అంతే సూపర్ ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా కప్పు, ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్స్ కందిపప్పు తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేసుకొని ఒక కప్పు కందిపప్పుకి టూ కప్స్ వాటర్ రేషియో తీసుకొని ఒక థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు నానబెట్టుకోండి. మనం పప్పుని నానబెట్టుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు అందులోకి మనం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకొని లిడ్ పెట్టుకొని ప్రెషర్ కుక్ చేసుకోండి. ఈ పప్పుని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని తర్వాత పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోలేదు అనుకుంటే కనుక లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే పచ్చడిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ముందు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అందులోకి మనం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. పచ్చిమిరపకాయలు ఆప్షనల్ అండి, మీకు పచ్చడిలో ఉన్న కారం సరిపోదు అనుకుంటే కనుక పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. లాస్ట్లో మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవకాయ పచ్చడి. మీ దగ్గర లాస్ట్ ఇయర్ నిల్వ పచ్చడి అలా ఏమన్నా ఉంటే కనుక ఆవకాయ కానీ మాగాయ కానీ ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడి తీసుకొని వేసేసుకోండి. మన దగ్గర పాత పచ్చడి నిల్వ పచ్చడి ఉంటే అది మనం అన్నంలోకి తినడానికి అంత ఇష్టపడం కదా, అలాంటప్పుడు ఇది చేసుకొని చూడండి. అంతే, ఆయిల్లో పచ్చడంతా బాగా కలిసే వరకు కలుపుకోండి. ముక్కలు ఉంటే ముక్కలు కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. మొత్తం ఇలా కలుపుకొని ఆయిల్లో పచ్చడంతా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా పప్పులోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పచ్చడంతా పప్పులో మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి.
చూసారు కదా, అంతే అండి, ఎంతో ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీ. పెద్ద కష్టపడే పని కూడా ఏమీ లేదు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా దోసకాయ పప్పు, టొమాటో పప్పు, మామిడికాయ పప్పు అవే కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నం మొత్తం ఈ పప్పుతో తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye.